హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో మనోడైతే కుండ చికెన్ చేద్దామని ఇగో మంట అయితే పెడతాండు. నాకైతే చేయరాదు ఓ వీడియో చేసేది. దీంట్లో అయితే నూనె వేయాలి ఫ్రెండ్స్, నీళ్ళతోనే చేస్తారు చికెన్ని. మనం చికెన్లో నూనె ఎంత పోస్తాం అన్నీ నీళ్ళు పోయాలి ఫ్రెండ్స్, ఎక్కువ పోయొద్దు. అసలు లొకేషన్ ఇక్కడ చేద్దాం అనుకోలేదు, అసలు అడవిలో చేద్దాం అనుకున్నాం, కానీ వర్షం వచ్చారుకే ఇగో మా గుడిసెలోనే చేస్తాను. ఇక్కడ కూడా బాగానే ఉంది. ఇంకోటైతే ఓ మిరపకాయలను అయితే చించుతాండు, చూడొచ్చు మీరు. దీనికి మ్యాక్సిమంగా మిరపకాయలు కావాలి ఫ్రెండ్స్, ఎక్కువ కారం అయితే వేయాలి ఇందులో. నీళ్ళు కాగినాకైతే ఓ మిరపకాయలు వేస్తాడు. ఇంకా చికెన్ అయితే వేస్తాను ఫ్రెండ్స్. దీనికి కలబెట్టడానికి గంట అయితే ఉండదు ఫ్రెండ్స్, అలా ఊపడమే. ఉప్పు కూడా వేస్తాడు చూడొచ్చు. మిరపకాయలు వేసి ఇక మూత పెట్టడమే. మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ అలా ఊపన్నాడు ఫ్రెండ్స్, నేను కూడా ఊపుతాను. ఇగో మనోడు లోపల పెట్టి చూద్దాం అనుకున్నాడు చికెన్ని, మొత్తం పొగే వస్తుంది.
ఇక చికెన్ అయితే ఉడికింది ఫ్రెండ్స్, చూద్దాం. కొంచెం మనోడు వాటర్ అయితే ఎక్కువ పోసిండు, ఫస్ట్ టైం కాదు చేయడం. చూడొచ్చు మంచిగా చికెన్ అయితే ఉడికింది. ఓ సిద్ధం చేసిలు థమ్స్అప్ చికెన్. టేస్ట్ చూడాలి. దీనికి పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం లేవు ఫ్రెండ్స్. చికెను, మిరపకాయలు, కా ఉప్పును మాత్రమే వాడినాం మేమైతే. మీరు అవసరం అనుకుంటే అల్లం కూడా వేయచ్చు, అల్లం పసుపు. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే నాకు నచ్చింది. ఉప్పు కూడా సరిపోయింది, బాగానే ఉంది. Okay, bye friends.